మరికొద్ది రోజుల్లో Jubilee Hills by elections polling ఇంకొక సిక్స్ డేస్లో జరగబోతుంది. దానికి సంబంధించి మనం ఈరోజు ప్రీపోల్ పబ్లిక్ పర్సెప్షన్ ఎలా ఉంది అనే సర్వే రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. బిఫోర్ that Chanakya strategies మన కంపెనీ గురించి ఒక టూ మినిట్స్ బ్రీఫ్గా చెప్పుకున్న తర్వాత ఏందనేది చెప్పుకుందాం. మీ అందరికీ తెలుసు, గతంలో చాలాసార్లు ఇదే ప్రెస్ క్లబ్లో సక్సెస్ మీట్లు పెట్టుకున్నాం. అదేవిధంగా పలు రాష్ట్రాల సర్వే రిపోర్ట్లు కూడా రిలీజ్ చేసుకునే ప్రయత్నం కూడా చేసాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మనం ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వకుండా ninety eight percent success rate తోటి ఎక్కడైతే మనం సర్వే చేస్తున్నామో ప్రతి ప్లేస్లో సక్సెస్ అవుతూ వస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్లో కూడా అన్ని సర్వే కంపెనీలు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుందని ఇస్తే కేవలం మన సర్వే కంపెనీ మాత్రమే అరవై ఏడు స్థానాలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ అన్ని స్థానాల్లో గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలవదు అని కూడా ఇచ్చిన ఏకైక సంస్థ అదే. ఈ పాయింట్ మీద మనం గతంలో ప్రెస్ క్లబ్లో మీటింగ్ కూడా పెట్టుకున్నాం. సక్సెస్ మీట్ మీ అందరితో పాటు కూడా, మీడియా మిత్రులందరితో పాటు కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అదే ఉత్సాహంతో మహారాష్ట్రలో బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఢిల్లీలో కూడా బీజేపీ కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పడం జరిగింది. ఇలా చేసిన ప్రతి చోట సక్సెస్ అవుతూ ఈరోజు ninety eight percent success rate, ninety eight percent ఎందుకంటే ఒక హర్యానాలో మేము ఫెయిల్ అయ్యాం, అందుకే టూ పర్సెంట్ తీసేసి ninety eight percent success rate ఉంటూ ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో కూడా బై ఎలక్షన్స్లో రెండు దఫాలుగా సర్వేలు చేయడం జరిగింది. ఒకటి సెప్టెంబర్ నెలలో సెప్టెంబర్ నెలలో మొదటి వారం నుంచి మూడో వారం వరకు అభ్యర్థులు ఇంకా డిసైడ్ కాలేదు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అప్పటికి నామమాత్రంగా డిసైడ్ అయ్యారు, మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీత గారిని. కాంగ్రెస్ నుంచి ఎటువంటి అభ్యర్థి పేరు రాలేదు ఇంకప్పటికి. బీజేపీని కూడా వాళ్ళ అభ్యర్థిని అప్పటికి ప్రకటించలేదు. కానీ ఆ రోజు మేము తీసుకున్న క్వశ్చనీర్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనపై ప్రజల అభిప్రాయాన్ని సేకరించడం జరిగింది. దానితో పాటు బై ఎలక్షన్స్లో మాగంటి సునీత వారిపైన సానుభూతి ఎంతవరకు ఉంటుంది, సానుభూతి వర్కౌట్ అవుద్దా లేదా, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు వర్కౌట్ అవుతున్నాయా లేకపోతే సానుభూతి వర్కౌట్ అవుతుందా అనే అంశాల మీద ఆ రోజు సర్వే చేయడం జరిగింది. అప్పుడు సర్వే ప్రకారం కాంగ్రెస్కి బీఆర్ఎస్కి పదకొండు శాతం డిఫరెన్స్ ఉంది ఆ రోజున. కానీ అక్టోబర్లో ముగ్గురు పార్టీల నుంచి అభ్యర్థులు నిర్ణయించిన తర్వాత మూడు పార్టీలలో గమనిస్తే కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి దివంగత మాజీ ఎమ్మెల్యే భార్య మాగంటి సునీతకు టికెట్ ఇవ్వడం జరిగింది. బీజేపీ నుంచి మరొకసారి లెంకల దీపక్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ ముగ్గురు అభ్యర్థుల పేరు మీద రీసెంట్గా నా అక్టోబర్ ట్వంటీ సెకండ్ నుండి నవంబర్ సెకండ్ పదకొండు రోజుల ప్రయాణం సర్వేలో మనం ప్రతి డివిజన్ నుంచి సుమారుగా వెయ్యికి శాంపిల్స్ సేకరించుకొని అన్నిట్లో కలిపి ఆరు వేల సంథింగ్ శాంపిల్స్ సేకరించుకొని సర్వే అనేది చేయడం జరిగింది. ఈ సర్వే రిపోర్ట్ బయటపెట్టే ముందు ఏ అంశాలు ఏ పార్టీ మీద ప్రభావితం చేస్తున్నాయి, ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రజల్లో ఉన్న ఆలోచనలు, కాంగ్రెస్ పార్టీ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల ఆలోచన ఎలా ఉంది, ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మీద ప్ర ప్రజల ఆలోచన ఎలా ఉంది, సామాజిక అంశాలు కమ్యూనిటీస్ వారీగా మైనార్టీస్లో ప్రజల ప్రభుత్వం మీద ఎలా ఉంది, బీజేపీ మీద ఎలా ఉంది, బీఆర్ఎస్ మీద ఎలా ఉంది, అదేవిధంగా సెటిలర్స్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ ప్రభావం ఎలా ఉంది, ఇలా సామాజిక వర్గాలు వయసుల వారీగా ముగ్గురు పార్టీలు మూడు పార్టీల బలాబలాలు ఒకసారి మనం చర్చించుకున్న తర్వాత మొన్న సర్వే రిపోర్టుని మనం ఒకసారి బయట పెట్టే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం కాంగ్రెస్ గురించి ఇక్కడ మనం నాలుగు రకాల ప్రశ్నలు మొన్న అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ రెండు వరకు తీసుకున్న దాంట్లో నాలుగు రకాల ప్రశ్నలతో సర్వే చేయడం జరిగింది. అక్కడ ఏ అభ్యర్థికి ఓటు వేస్తారు, ఏ పార్టీకి ఓటు వేస్తారు, ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడం కోసం ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు అని క్వశ్చన్తో పాటు ఏ అభ్యర్థి గెలుస్తుంది అనుకుంటున్నారు అనే కన్ఫ్యూజన్లో రెండు రకాల క్వశ్చన్లు ఇచ్చినప్పుడు ప్రజల్లో ఉన్న ఇంటర్నల్ ఆలోచన అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్కి ప్రధానంగా కలిసి వచ్చే అంశాలు ఏంది అని మాట్లాడుకున్నట్లయితే మెయిన్ కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం గురించి మాట్లాడితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు బూతులు, నాలుగు వందల ఏడు బూతులలో యూసఫ్ గూడ యాభై ఆరు బూతులు, షేక్పేట డెబ్బై, రెహమత్ నగర్లో డెబ్బై రెండు, సోమాజిగూడ పార్ట్ ముప్పై ఎనిమిది, ఎర్రగడ్డ అరవై మూడు, వెంగళరావు నగర్ యాభై ఎనిమిది, బోరబండ యాభై, ఇలా మొత్తం నాలుగు వందల ఏడు బూతులలో మైనార్టీ సామాజిక వర్గం సుమారు లక్షా పది నుంచి లక్షా పదిహేను వేల ఓట్ బ్యాంక్ ఉంది. అండ్ బీసీస్ వచ్చేసి లక్షా డెబ్బై ఐదు నుంచి లక్షా ఎనభై వేల ఓట్ బ్యాంక్ ఉంది ఆల్ బీసీస్. తర్వాత సెటిలర్స్ కమ్యూనిటీ నలభై వేల ఓట్ బ్యాంక్ వాళ్ళది ఉంది కమ్మ సామాజిక వర్గం. అదేవిధంగా క్రిస్టియన్స్ వారొక ముప్పై వేల ఓట్ బ్యాంక్ ఉంది. ఆల్ టుగెదర్ నాలుగు లక్షల చిల్లర ఓట్ బ్యాంకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం గమనించడం జరిగింది. ఇలా ఒక్కొక్క కమ్యూనిటీ పరంగా గమనిస్తే కాంగ్రెస్ ఎజెండాలో మెయిన్ బీ బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత, కమ్మ సామాజిక వర్గం నుంచి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ అభ్యర్థిని సెలెక్ట్ చేయడంలో కొంత జాప్యం జరిగింది. ఇక్కడ ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే బాగుంటుందని బాగా ఆలోచించి కాంగ్రెస్ తమ అభ్యర్థిని సెలెక్ట్ చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని చెప్పుకోవాలి అభ్యర్థి విషయంలో. ఎందుకంటే ఒక సైడు తెలంగాణలో బీసీ ఉద్యమం స్టార్ట్ అయింది, అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ సామాజిక వర్గం ఎక్కువ, దాని తర్వాత బీసీ సామాజిక వర్గం కూడా ఎక్కువ. ఈ రెండు సామాజిక వర్గాలను ట్రంప్ కార్డుగా బేస్ చేసుకొని వాళ్ళ ఓట్ బ్యాంకుని బేస్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని సెలెక్ట్ చేసుకుందని భావించడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇదే క్రమంలో మైనార్టీస్ ఓట్ బ్యాంకు ఎవరికి కీలకంగా ఉంది అనే అంశంలో కూడా మనం ఒక సర్వే చేయడం జరిగింది. మైనార్టీస్ ఓట్ బ్యాంకు మనకు చూస్తే లక్షా పదిహేను వేల ఓట్ బ్యాంక్ మనం చెప్పడం జరిగింది. లక్షా పదిహేను వేలలో కూడా రెండు వేల ఇరవై మూడు జనరల్ ఎలక్షన్స్లో వాళ్ళు కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే పోలైంది. వాళ్ళున్న బూతులలో సుమారు నలభై ఐదు బూతుల్ని వాళ్ళు బాగా స్ట్రాంగ్గా ప్రభావితం చేస్తారు. ఈ నలభై ఐదు బూతులలో వాళ్ళది గతంలో నలభై వేల మాత్రమే పోలింగ్ జరిగింది. నలభై వేలలో కాంగ్రెస్ పార్టీకి ఎంత మేరకు వచ్చిందని అనాలిసిస్ చేస్తే వాళ్లకు సెవెంటీ పర్సెంట్ ఆ రోజు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో పోలేయడం జరిగింది. థర్టీ పర్సెంట్ మళ్ళీ బీఆర్ఎస్ మాగంటి గోపికి పోలేయడం జరిగింది. కానీ ఈ ఎన్నికల్లో మైనార్టీస్ని మనం సర్వే చేసినప్పుడు అడిగితే ఇక్కడ సిక్స్టీ ఈస్టు ఫార్టీ రేషియో, అంటే ప్రతి పది మందిలో ఆరుగురు కాంగ్రెస్ పేరు చెప్తే నలుగురు బీఆర్ఎస్ పేరు చెప్పారు. కానీ ఇక్కడ ఇంకో ఈక్వేషన్ ఏంటంటే ప్రతి పది మంది ఆడవాళ్ళలో, మైనార్టీ ఉమెన్స్లో, మైనార్టీ ఓటర్లలో ప్రతి పది మంది ఆడవాళ్ళలో, మహిళా ఓటర్లలో ఆరుగురు మళ్ళీ బీఆర్ఎస్ చెప్పారు. అంటే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే మైనార్టీ మహిళల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన మాగంటి సునీతకి కొంత పాజిటివ్ ఎక్కువగా ఉంది. అంటే ఇక్కడ మనం మైనార్టీ ఓట్ బ్యాంకు ఎక్కువగా చీలే అవకాశం బీఆర్ఎస్కు ఉంది, మహిళా ఓట్ బ్యాంక్. అంటే ఈ రకంగా కంపేర్ చేసినప్పుడు ఇది రేపు పొద్దున సిక్స్టీ ఫార్టీ కాస్త ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఎందుకంటే పోలింగ్ ఇంకా నాలుగైదు రోజులు ఉంది కాబట్టి ఈ నాలుగైదు రోజుల్లో క్యాంపెయినింగ్ ప్రభావం ఉంటుంది కాబట్టి రోజు రోజుకి, అంటే సెప్టెంబర్లో చేసిన సర్వేకి పదకొండు శాతం ఉంటే అక్టోబర్లో చూసినప్పుడు కొంచెం డిఫరెంట్గా వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ యొక్క క్యాంపెయిన్ కానీ కాంగ్రెస్ క్యాంపెయిన్, ఈ రెండు క్యాంపెయిన్లు ప్రభావం ఉంటుంది కాబట్టి రాబోయే రోజుల్లో ఈ sixty forty minority ratio fifty five forty five అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా కనపడుతూ ఉన్నాయి మరి ఇప్పటివరకు. అదేవిధంగా బీసీస్ బీసీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే కాంగ్రెస్లో బీసీస్లో మనం కమ్యూనిటీ వారిగా చూస్తే యాదవులు, ముదిరాజులు, మున్నూరు కాపులు, ఇక్కడ జూబ్లీహిల్స్లో మున్నూరు కాపుల బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత యాదవులు, గౌడ్స్ ఇలా ఉన్నారు. అయితే ప్రజల్లో ఈ కమ్యూనిటీ వారీగా సర్వే చేస్తున్నప్పుడు ఏంటంటే కాంగ్రెస్ బీసీ కార్డు ఉపయోగించినప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి అన్ని కమ్యూనిటీల్ని కలుపుకుపోవట్లేదని ఒక చర్చ అయితే ఇక్కడ ఈక్వేషన్ ప్రజల నుంచి పర్సెప్షన్ బిల్డ్ అయింది. ఈ యొక్క ఈ పర్సెప్షన్ ఏదైతే ఉందో ప్రజల్లో అది కాంగ్రెస్ అభ్యర్థికి కొంత వ్యతిరేక పవనాల దిశగా ఉన్నాయి. సో ఆల్ బీసీ కమ్యూనిటీస్ని కాంగ్రెస్ అభ్యర్థి కలుపుకోవట్లేదు అనే ఒక అంశం ప్రజల్లో ఎక్కడైతే రహమత్ నగరు, షేక్పేట, ఇటు సైడ్ ఎర్రగడ్డ, ఇక్కడ అందరూ కూడా ఆటోలు నడుపుకునే వాళ్ళు, పండ్లు వ్యాపారాలు, తర్వాత కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేసే మాస్ ఓటింగ్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇక్కడ యూసఫ్ కూడా వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీలో పనిచేసే జూనియర్ ఆర్టిస్టులు ఎవరైతే అంటే ఉత్తరాంధ్ర నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. వీళ్ళందరిలో ఒక రకమైన ఈక్వేషన్ అనేది బీసీలో ఫ్రేమ్ అవుట్ అయింది. దీనివల్ల ఏమవుతుందంటే బీసీ ఓట్ బ్యాంకుల్లో కొంత పార్ట్ మున్నూరు కాపుల్లో నుంచి కొంత పార్ట్ బీజేపీ పార్టీకి చీలిన మరికొంత పార్టీలో fifty fifty B R S versus Congress share చేసుకుంటుంది ఇక్కడ. దీనివల్ల కాంగ్రెస్ ఇక్కడ గెలవాలంటే బీసీల నుంచి సెవెన్ సిక్స్టీ పర్సెంట్ లాక్కోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే బీసీల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఉంది. కొంత పార్ట్ అంటే ట్వంటీ పర్సెంట్ పార్ట్ ఇక్కడ బీజేపీ పార్టీ తీసుకుంటుంది. ఇక చూస్తే కమ్మ సామాజిక వర్గం ఆంధ్ర సెటిలర్స్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్లాస్ ఏరియాలో వెంగళరావు కాలనీ కానీ, ఎర్రగడ్డ కానీ, ఇటు సైడ్ షేక్పేట్లో ఒక ఒక రీజియన్ కానీ చూస్తే ఎప్పుడైనా సెటిలర్స్ ఆలోచన ఎట్లా ఉంటుందంటే రూలింగ్లో గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళకు ఓట్లు వేస్తారు ఎక్కడైనా బై బై ఎలక్షన్స్లో. కానీ ఈ నియోజకవర్గంకి వచ్చేసరికి కొంచెం మనం సర్వే చేస్తున్నప్పుడు డిఫరెంట్గా అనిపించింది. అంటే నలుగురు ఉన్న చోట సెటిలర్స్, ఇద్దరు ముగ్గురు ఉన్న చోట సెటిలర్స్ దగ్గరికి వెళ్ళి ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ అభ్యర్థికి ఓటేస్తారని అడిగినప్పుడు మాత్రం నలుగురు ఉన్న చోట అరే రేపు పొద్దున మనం ఏదైనా అంటే డిస్కషన్స్లో తప్పు వస్తాయని ఉద్దేశంతో సరిగా ఆన్సర్ చెప్పలేదు. కానీ అదే ఒక వ్యక్తిని మనం ఇండివిజువల్గా పక్కకు తీసుకెళ్ళి ఒక పది నిమిషాలు టైం ఇచ్చి అడిగినప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాగంటి సునీత మీద కొంచెం సానుభూతి ఎక్కువగా ఉంది. ఈ సానుభూతి రేపు పొద్దున ఓటుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు గమనించి ఈ సెటిలర్స్లో almost sixty five to thirty five ratio అంటే అరవై ఐదు శాతం బీఆర్ఎస్కి థర్టీ ఫైవ్ శాతం కాంగ్రెస్కి పడే అవకాశం అయితే క్లియర్గా ఇక్కడ గమనించడం జరిగింది. కానీ సెటిలర్స్ ఇద్దరు ముగ్గురు ఉన్న చోట మనం సర్వే చేస్తే ఖచ్చితమైన ఫలితాలు అయితే రాబట్టలేకపోయినాం. ఇద్దరు ముగ్గురు ఉన్న చోట రాలేము. కానీ ఇండివిజువల్గా పిలిచి మాట్లాడినప్పుడు మాత్రం వాళ్ళ మనసులో మాటను గమనించి అక్కడ మనం ఆన్సర్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ సెటిలర్స్లో ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళలో హైడ్రా ఎఫెక్ట్ తోటి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఏదైతే నిర్ణయం హైడ్రా ఉందో ఆ ఎఫెక్ట్ తోటి కొంత హైదరాబాద్లో మీ అందరికీ తెలిసిన విషయమే, రియల్ ఎస్టేట్ రంగం అనేది కొంత కుదించుకుపోయిన విషయం, అంటే కుప్పకూలిపోయిన విషయం తెలిసింది. కొనుగోళ్లు ఆగిపోయినాయి. కొనుగోళ్లు ఆగిపోవడంతో పాటు దీనితో అనుసంధానమైన పద్దెనిమిది రకాల వ్యాపారాలు ఏదైతే రియల్ ఎస్టేట్తో అనుసంధానమైనవి, ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఐరన్ కావచ్చు, కూలి పనులు కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ పద్దెనిమిది రకాల వ్యాపారాల్లో ముప్పై శాతం వ్యాపారాలు పడిపోయినాయి. దీనివల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు అండ్ ఆ రియల్ ఎస్టేట్ మీద డిపెండ్ అయిన మాస్ ఓటర్స్, కూలి పనులు చేసుకునే వాళ్ళు చాలా వరకు ఈ జూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో, అంటే నియోజకవర్గం మాత్రమే అందంగా కనపడుద్ది, జూబ్లీహిల్స్ అద్దాల మేడలా కనపడుతుంది, కానీ లోపలికి వెళ్తే అరవై శాతం మాస్ ఓటింగ్ ఉంది ఇక్కడ. అరవై శాతం మాస్ ఓటింగ్, నలభై శాతం క్లాస్ ఓటింగ్ ఉంది. ఈ అరవై శాతం మాస్ ఓటింగ్ మీద ఎక్కువగా ఇంపాక్ట్ చూపిన నిర్ణయం ఏదైతే ఉందో హైడ్రా ఎఫెక్ట్, దానివల్ల మాస్ ఓటర్స్లో, ఎందుకంటే మేము ఒక దగ్గర ఇది రహమత్ నగర్లో ఒక బస్తీకి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఎక్కడో ఒక దగ్గర చిన్న ఫ్లాట్ కొనుక్కున్నారంట, దాంట్లో ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారంట, దాన్ని కూలగొట్టారంట. సర్వేకి వెళ్ళినప్పుడు ఒక కుటుంబం చెప్పిన బాధ అనేది కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఆ ఒక్క ఒకటే కాదు, అలాంటి చాలా వరకు మనం వినడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే కొంచెం మాస్ ఓటింగ్ని కదిలి చేసింది. పైకి ఏ ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అన్నప్పుడు పైకి ఒక సమాధానం చెప్పినా, కానీ ఇండివిజువాలిటీ మాత్రం ప్రజల్లో ఒక సైలెంట్ ఓటింగ్ ప్రాతిపదికన సైలెంట్ ఓటింగ్ ప్రక్రియ అనేది రేపు పొద్దున హండ్రెడ్ పర్సెంట్ జరగబోతుంది అనేది మనం కనిపెట్టడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే సైలెంట్ ఓటింగ్ ఎక్కువ శాతం ఇక్కడ ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్కి పడే అవకాశం ఉన్నట్టు గమనించడం జరిగింది ఇక్కడ. దాంతోపాటు ఇక కాంగ్రెస్కి ప్రధానంగా కలిసి వచ్చే అంశాల గురించి మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీకి ప్రధానంగా కలిసి వచ్చే అంశాలు చూస్తే యాదవ కమ్యూనిటీ ఏదైతే బీసీ కార్డు ఉందో యాదవ కమ్యూనిటీ, వాళ్ళ కమ్యూనిటీలో ఓట్లు తక్కువే ఉన్నా కానీ యూనిటీ ఉంటుంది. అదేవిధంగా మైనార్టీ ఓట్ బ్యాంక్లో సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకు అనుకూలంగా ఉంది. దానితో పాటు కాంగ్రెస్ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్, ఇతని మీద వ్యక్తిగతంగా ప్రజల్లో ఎవరు పెళ్లి కార్డు ఇచ్చినా వెళ్తాడంట, ఎవరు ఇన్వైట్ చేసినా వెళ్తాడంట, హండ్రెడ్ పర్సెంట్ వ్యక్తిగతంగా కొంచెం మంచినే ఉంది. అదేవిధంగా ఇతను గతంలో చేసిన శ్రీమంతాలు కానీ సోషల్ యాక్టివిటీస్ కానీ ప్రజల్లో కొంత మంచి పేరే ఉన్నప్పటికీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏర్పడ్డ ఏదైతే యాంటీ ఇన్కంబెన్స్ వ్యతిరేకత ఏదైతే ఉందో అది బలం అంటే ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తుంది ఇక్కడ. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ration cards, new ration cards mass ఓటింగ్స్లో కొంత పాజిటివ్ దృక్పథాన్ని అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు పాత కాంగ్రెస్ సాంప్రదాయ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది ఒక eighteen to eight twenty thousand సాంప్రదాయ ఓట్ బ్యాంక్ ఇక్కడ ఉండడం గమనించడం జరిగింది. ఇవి కాంగ్రెస్ పార్టీకి నాలుగు అనుకూల అంశాలని చెప్పుకోవచ్చు. ఇంకా నెగిటివ్ వచ్చేసరికి ప్రభుత్వ పాలన, ఇది మాత్రం మాట్లాడుకునే ముందు అయితే ఇక్కడ మనం సర్వేలో సెకండ్ క్వశ్చన్ కింద అడిగింది ఏంటంటే ప్రస్తుత ప్రభుత్వ పాలన మీద మీ అభిప్రాయం ఏంటి అని అడిగింది. ఈ ప్రశ్నకు సమానంగా మనం అడిగినప్పుడు అరవై మూడు శాతం ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన బాగలేదు అని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇరవై తొమ్మిది శాతం ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన బాగుంది, పర్లేదు అని చెప్పడం జరిగింది. మరొక ఎనిమిది శాతం ప్రజలు ఇప్పుడే చెప్పలేం అనే ఆన్సర్ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ యాంటీ ఇన్కంబెన్స్ ప్రభుత్వ పాలన మీద వ్యతిరేకత అనేది అరవై మూడు శాతం అంటే డేంజర్ జోన్లో ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇది రేపొద్దున బై ఎలక్షన్స్లో కొంత ఎక్కువ ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ఎందుకు ఇదే సైలెంట్ ఓటింగ్, ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ప్రజల్లో ఒక రకమైన భయ వాతావరణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడే బయటపడితే ఏం జరుగుద్ది అనేది. కానీ ఓటింగ్ వేసేటప్పుడు మాత్రం ప్రజలు వాళ్ళతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది కాబట్టి ఓటింగ్ వేసేటప్పుడు ప్రజల్లో మాత్రం వాళ్ళ నిర్ణయం సొంతంగా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ప్రభుత్వ పాలన మీద పాజిటివిటీ కంటే నెగిటివిటీ రెండింతలు ఉందని చెప్పుకోవచ్చు ఇక్కడ. నెక్స్ట్ వచ్చే బై ఎలక్షన్స్లో ఏ పార్టీకి ఓటేస్తారు అని అడిగినప్పుడు ఇక్కడ టోటల్ శాంపిలింగ్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల ఎనభై శాంపిల్స్ తీసుకోవడం జరిగింది ఇక్కడ. ఇందులో పదిహేడు వందల ఇరవై ఏడు శాంపిల్స్ కాంగ్రెస్కి అనుకూలంగా ఆన్సర్ చెప్పారు, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు శాంపిల్స్ బీఆర్ఎస్కి అనుకూలంగా చెప్పారు, నాలుగు వందల డెబ్బై మూడు శాంపిల్స్ బీజేపీకి అనుకూలంగా చెప్పారు, నాలుగు వందల నాలుగు శాంపిల్స్ నో ఆన్సర్ అంటే చెప్పడానికి ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. అంటే మొత్తం మీద చూస్తే ముప్పై ఎనిమిది శాతం ప్రజలు కాంగ్రెస్కి అనుకూలంగా ఉంటే నలభై మూడు శాతం ప్రజలు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు. బీజేపీకి మాత్రం గతంలో వచ్చిన ఓట్ల కంటే చాలా తక్కువ ఓట్లు వచ్చే ప్రమాదం ఈ ఎలక్షన్స్లో ఉండబోతుంది. కేవలం పది శాతం మాత్రం ఓటర్లు మాత్రమే బీజేపీకి వేశారు. మరొక తొమ్మిది శాతం ఓట్లు ఇక్కడ న్యూట్రల్గా ఉన్నారు. అయితే ఇక్కడ స్వింగ్ ఓటర్స్ గురించి మాట్లాడుకుంటే ఈ స్వింగ్ ఓటర్స్ తొమ్మిది శాతం ఎప్పుడు కూడా ప్రభుత్వానికి ఆపోజిట్గా ఉంటారు. ఇక్కడ రూలింగ్లో ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా ఉన్నప్పుడు ఈ స్వింగ్ ఓటర్స్ తొమ్మిది శాతంలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే నాలుగున్నర శాతం మళ్ళీ బీఆర్ఎస్కి యాడ్ అవుద్ది. అంటే అప్పుడు బీఆర్ఎస్ నలభై మూడు కాస్త నలభై ఏడు శాతానికి ఎగబాకే అవకాశం ఉంటుంది. అప్పుడు కాంగ్రెస్ ముప్పై ఎనిమిది నలభై అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ బీఆర్ఎస్కి బీజేపీకి మధ్యలో డిఫరెన్సియేషన్ సుమారు ఐదు నుంచి ఎనిమిది శాతం ఓట్ బ్యాంక్ తేడా ఉంటుంది. అంటే రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ మినిమం ఐదు పర్సెంట్ లేదా మ్యాక్సిమం ఎనిమిది పర్సెంట్ అంటే సుమారు పదివేల నుంచి పదహారు వేల ఓట్ బ్యాంకు తోటి బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నట్టు క్లియర్గా మనకు ఈరోజు సర్వే ఫలితాలు చెబుతున్నాయి. కానీ ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది పోలింగ్ క్యాంపెయినింగ్కి. ఈ క్యాంపెయినింగ్లో పోల్ మేనేజ్మెంట్ అనే ప్రక్రియ చాలా కీలకం. ఒక సైడ్ క్యాంపెయిన్ కెపాసిటీ బలాలు బల బలగాలు చూపించుకుంటారు ముగ్గురు పార్టీలు. తర్వాత విధంగా పోల్ మేనేజ్మెంట్ ఓటర్ని మ్యానిపులేట్ చేసే ప్రక్రియ కూడా ఉంటుంది. కాబట్టి ఈ పోల్ మేనేజ్మెంట్లో రూలింగ్లో ఉన్న గవర్నమెంట్ బలంగానే పోల్ మేనేజ్మెంట్ చేసే అవకాశం ఉండొచ్చు. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చాలి అంటే ఈసారి ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ గెలిస్తేనే ఆల్రెడీ ప్రజల్లో ఒక ఆలోచన ఇక్కడ వినడం జరిగింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వస్తే జూబ్లీహిల్స్కి నూట యాభై కోట్లు సంక్షేమ పథకాలు వచ్చినాయి. అదేవిధంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో భాగంగానే మైనార్టీ అభ్యర్థి అయిన అజారుద్దీన్కి మినిస్ట్రీ పదవి ఆఫర్ చేశారు. అంటే ఓడిపోతారనే భయంతో ఇది చేశారని ప్రజల్లో ఒక పర్సెప్షన్ వినడం జరిగింది. అదేవిధంగా మరి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిస్తే మహిళలు ఏమంటున్నారంటే మాకు రెండు వేల ఐదు వందలు వస్తాయి, అదేవిధంగా స్కూటీలు వస్తాయి, అదేవిధంగా తులం బంగారం వస్తుంది. అంటే ఒకసారి ఇక్కడ జూబ్లీహిల్స్లో ఓడిస్తేనే కాంగ్రెస్ నుంచి అన్నీ వస్తాయని ప్రజల్లో నుంచి ఒక రకమైన ఆలోచన. చూడండి ఎంత అలర్ట్గా ఉన్నారో ప్రజలు. అంటే ప్రజల్లో ప్రజలు ఇంత అలర్ట్గా ఉన్నారంటే ఇక ఓటర్లు రేపొద్దున ఎలా ఓటేస్తారనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సింది. మనకు సర్వే జస్ట్ ఐదు నుంచి ఎనిమిది శాతమే కనపడుతుంది. రేపొద్దున ఇది వన్ టూ పర్సెంట్ పెరగచ్చు, లేకపోతే పోల్ మేనేజ్మెంట్ డిపెండ్ అయ్యి తగ్గొచ్చు. కానీ ఏదేమైనప్పటికీ పోల్ మేనేజ్మెంట్ ఎవరు ఎట్లా చేసినా ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయిపోయారు. రాబోయే ఎన్నికల్లో మాత్రం సైలెంట్ ఓటింగ్ ప్రక్రియన ఇండివిజువల్గా అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి పది మందిలో ఆరుగురు బీఆర్ఎస్కి ఓటేస్తామని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ అనాలిసిస్లు మనం ముందు పెట్టుకుంటే సుమారు ఐదు నుంచి అంటే మినిమం ఫైవ్ పర్సెంట్ నుంచి మ్యాక్సిమం ఎయిట్ పర్సెంట్ వరకు, అంటే ఐదు నుంచి ఎనిమిది శాతం మధ్యలో ఏదైనా అంటే పదివేల నుంచి పదహారు వేల వరకు రావచ్చనే అవకాశం క్లియర్గా ఉంది. ఒకవేళ పోలింగ్ పర్సంటేజ్ కిందటిసారి కంటే పెరిగితే, అంటే యాభై శాతం కంటే పెరిగిందనుకోండి, ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే కాంగ్రెస్కి కొంచెం కలిసి వచ్చే అవకాశం. ఎందుకంటే మైనార్టీస్ ఎక్కువ శాతం పోలింగ్కు రారు ఎక్కడ కూడా. లాస్ట్ ఎలక్షన్స్లో చెప్పా కదా, లక్ష ఓట్లు ఉన్న కాడ నలభై వేలే ఓటారు. వాళ్ళు మైన పోలింగ్ పర్సంటేజ్ పెంచుకోగలిగితే కాంగ్రెస్కి కొంత కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ మా అనాలిసిస్ ప్రకారం పోలింగ్ పర్సంటేజ్ పోయినసారి లక్ష ఎనభై వేల ఓటింగ్ పోలైంది, ఈసారి రెండు లక్షల వరకు పోలవద్దని అంచనాలతోటి మనం రీసెర్చ్ చేయడం జరిగింది. రెండు లక్షల కన్నా ఎక్కువ అవుతే వన్ టూ పర్సెంట్ గ్రాఫ్ తగ్గినా బీఆర్ఎస్ గెలిచే అవకాశం అయితే క్లియర్గా స్పష్టంగా కనపడుతూ ఉంది. దానితో పాటు బీజేపీ పార్టీ గురించి వస్తే యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జన్ జనరల్ ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది తెలంగాణలో నెక్స్ట్ అని ఒక ఆలోచన అందరిలో వచ్చింది. కానీ కర్ణాటక ఎన్నికల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభావం ఒకేసారి ఊపందుకోవడం, పెద్ద పెద్ద లీడర్లు కాంగ్రెస్లో చేరడం, దాని తర్వాత బీజేపీ థర్డ్ పొజిషన్కి రావడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డాక బీఆర్ఎస్ పని అయిపోయింది, నెక్స్ట్ బీజేపీ వస్తుంది అన్నట్టు ఆలోచన కూడా గవర్నమెంట్ ఏర్పడ్డాక బీజేపీకి మంచి రోజులు వస్తున్నాయి అన్న ఆలోచన ఉంది. కానీ బీజేపీ పార్టీ రోజు రోజుకు Telangana ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత బీజేపీ పార్టీలో ఉన్న నాయకుల మధ్య కొంత కోఆర్డినేషన్ సరిగా లేకపోవడం వల్ల రూరల్ స్థాయిలో అంటే మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో క్యాడర్లో కొంచెం బలాలు తగ్గి కొంత ఈక్వేషన్స్ మారినాయి. అదేవిధంగా రీసెంట్గా మనం గమనిస్తే బీజేపీ పార్టీలో వాళ్ళు నియోజకవర్గ స్థాయి నాయకుల్ని, జిల్లా స్థాయి నాయకుల్ని పెట్టుకున్నప్పటికీ బూత్ స్థాయి నాయకుల్ని పెట్టుకోవడంలో కొంచెం ఫెయిల్ అయ్యి రూరల్ ప్రాంతాల్లో బీజేపీ అనేది కొంచెం ఫెయిల్ అయిపోయింది. ఇక సిటీలో గతంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో నలభై ఎనిమిది స్థానాలు గెలిచిన బీజేపీ మరి రేపు ఈ ఎలక్షన్స్ ప్రభావం బీ జిహెచ్ఎంసీ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్లో బీజేపీ మంచి పొజిషన్లో ఓట్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ జూబ్లీహిల్స్లో సర్వే చేస్తున్నప్పుడు బీజేపీ థర్డ్ పొజిషన్లో ఉన్నట్లు గమనించడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఎన్నికలే జరుగుతున్నాయి జూబ్లీహిల్స్లో. B R S versus Congress versus B J P అనేది ఎన్నికలు ఎక్కడ కూడా ఏ డివిజన్లో కూడా మనం ఎక్కువగా చూడలేము. ఒక షేక్పేట డివిజన్లో మాత్రం ఒక బస్సు, రెండు మూడు బస్సుల్లో ట్రయాంగిల్ ఫైట్ అన్నారు. మిగిలిన అన్ని డివిజన్లలో కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెసే ఎన్నికల వాతావరణం ఏర్పడింది. బీజేపీకి గతంలో వచ్చిన ఓట్ల కంటే చాలా తక్కువ ఓట్లు, అంటే బిలో టెన్ పర్సెంట్ ఓట్స్ వచ్చే అవకాశాలు అయితే ఈ ఎన్నికల్లో జరగబోతుంది. ఈ ఎఫెక్ట్ రేపొద్దున జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఎన్నికలు అనే వాతావరణం అనేది జరిగే అవకాశాలు ఉంటే క్లియర్గా స్పష్టంగా కనపడుతుంది. ఇక